అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము ధనుసు రాశి వారికి జనవరి ముప్పై అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకని ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవడము నాగదోషము సంతానం లేకపోవడము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేఖలు లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకోండి నిరాశ ఉంటే ఒక్కసారి మన గురుగారికి కాంటాక్ట్ అవ్వండి శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను మన గురులపై వచ్చి గారండి మీరు సమస్యల ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ త్రీ జీరో ఎయిట్ నైన్ ఫైవ్ వన్ సిక్స్ సెవెన్ చాలా నమ్మకమైన గురుగారు మన గురుగారు శ్రీ పురుష అవశీకరించే చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో సహా ప్రయత్నించోండి ఈ గురుగారి ద్వారా చాలామంది రద్దు పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాం హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు దూర ప్రాంతం ఉన్న వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి సమస్య మీది పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటిలోని దీని ఫలిత ప్రకారము మీ జీవితంలో రేపటిలోని ఈ వ్యక్తి ద్వారా అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు నమ్మినటువంటి వ్యక్తి అలాగే మీకు అన్ని విషయాలు కూడా బాగా నమ్మకం ఉన్నటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా అంటే ఏ విధంగా నష్టపరచబోతున్నారు అలాగే ఎటువంటి సందర్భాల్లో మీరు ఆ వ్యక్తిని నమ్మవలసి వచ్చింది ఆ వ్యక్తిని మరలా మీరు దూరం చేసుకోవాలంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అవి కూడా చెప్పుకుందాం అంటే రేపటి రోజున చాలా అంటే చాలా తెలివితేటలు ఈ రాశిలో కలిగి ఉంటారండి చురుగ్గా కూడా ఉండే వ్యక్తులు మంచి సొంత ఆలోచనలు కలిగి ఉంటారు అలాగే సొంత నిర్ణయాలు తీసుకోవడంలో కూడా వీరు బాగా నిరుపులం చెప్పుకోవాలి అటువంటి మిమ్మల్ని చాలామంది నమ్మించి మోసం చేస్తున్నారు అంటే మీరు మీకున్నటువంటి అతి మంచితనం వల్ల చాలామంది వ్యక్తుల చేతిలో బలైపోతూ ఉన్నారు అతి మంచితనము అలాగే అతి నమ్మకము అలాగే అతి ప్రేమ ఇవి ఎప్పటికైనా కానీ మనిషిని చాలా విధాలుగా బాధపడంగా ఉపయోగపడతాయి కాబట్టి మీరు చేసినటువంటి విషయాల్లో కూడా కొన్ని తప్పులు ఉన్నాయండి అంటే నమ్మినటువంటి వ్యక్తిని ఎవరైతే బాగా నమ్మిన వ్యక్తులు ఉంటారో వారు నమ్మించి మమ్మల్ని ఎన్నిసార్లు మోసించినప్పుడు కూడా తిరిగి మరలా వారిని అక్కుం చేర్చుకొని వారికి ఏదైనా సహాయం చేయాల్సి వస్తే మీరు ముందుంటారు కాబట్టి మీ యొక్క బలహీనతలను అన్నిటిని కూడా వాళ్ళు బాగా అబ్సర్వ్ చేసి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీకు బాగా దగ్గర నటించి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా వాడుకొని మిమ్మల్ని మరలా దూరం పెడుతూ ఉన్నారు కూడా మీరు ఏంటంటే మొహమాటం చేతనో లేదంటే ఏదైనా కానీ మంచితనం చేతనో వాళ్ళని ఏదో ఒక విధంగా దగ్గర తీసుకుంటూ ఉన్నారు అయితే ఒక సలహా ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళు ఏదైనా కానీ మీ గురించి ఏదైనా చెడు తల పెట్టాలని చెప్పి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి ఏదైనా వాళ్ళు ఒక సలహా ఇస్తే దాని గురించి తీవ్రంగా ఆలోచన చేయండి వెంటనే గుడ్డిగా నమ్మేయకండి అలాగే రేపటి రోజు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొంచెం అదుపు తప్పవచ్చు మీరు సిద్ధహస్తులు నిర్ణయాలు తీసుకోవడంలో కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏదైనా మనం చెప్పలేం కదండి కాబట్టి కొంచెం ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మంచిది ముఖ్యంగా ష్యూరిటీ సంతకాల విషయంలో రేపటి చాలా జాగ్రత్త పడాలండి అలాగే నూతన వ్యక్తుల యొక్క కలయికాల రేపటిలో మిమ్మల్ని కొంత నిరుస్తా వీలించవచ్చు మీ యొక్క సొంత ఆలోచనలు సొంత నాయకత్వం లక్షణాలను ఈ రేపటి పక్కన పెట్టండి కుటుంబ సభ్యుల్లో వారు ఇచ్చేటువంటి సలహాలను ఏదైనా పాటిస్తే సరిపోతుంది అలాగే మీరు చేసేది ఏంటంటే మనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ అనేది సమాజంలో ఉండాలనేటువంటి స్వభావం అనేది మీరు ఎప్పుడు కూడా కలిగి ఉంటారు ఆ విధంగా నాయకత్వ లక్షణం చాలా అధికంగా ఉంటాయి ఇక ఈ రాశి వారికి చెందిన వారంటే మీకు చాలా వరకు కూడా నాయక సరైన వల్ల ఏ పని చేస్తున్నా కూడా మీకు మీరే ముందుండాలనే ఆలోచనలతో మీరుంటారు కానీ ఆ ఆలోచన పక్క వాళ్ళకు కూడా ఉంటుందండి మీరు అవసరమైన అన్ని సౌకర్యాలు కూడా సమకూర్చే వరకు మీరు మిశ్ర విశ్రమించరు అంటే ఏదైనా కానీ ఒక అవసరం కోసమో ఒక పని ఎంచుకున్నారనుకోండి సరే సపోజ్ ఆ పని పూర్తి చేసేంత వరకు కూడా అసలు నిశ్రాంతాన్ని తీసుకోకుండా పనులు చేస్తూనే ఉంటారు అలాగే మీ యొక్క అసలైనటువంటి నిజమైన స్వరూపం ఏంటంటే విపరీతమైనటువంటి కోపాన్ని గురవుతూ ఉంటారు అంటే అప్పటికప్పుడే విపరీతంగా కోపం వచ్చేస్తుంది అలాగే ఆ కోపం తగ్గిన తర్వాత నిజంగా శాంత సోమం అంటే మీరే అని చెప్పుకోవచ్చు అంటే మీ మనసులో ఏమీ ఉండదు డొల్లగా ఉంటారు కోపానికి గురైనప్పటికీ కోపం నాలుగు మాటలు అయినప్పుడు కూడా మరలా రియలైజ్ అయిపోతూ ఉంటారు కాబట్టి మంచి మనస్తత్వం ఇదే కానీ తొందరపడి కొంతమంది వ్యక్తులు మాత్రం మిమ్మల్ని మంచిగా ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని దెబ్బతీ అని చెప్పి చూస్తూ ఉంటారు మీరు ఎంత తెలివైన వారినప్పుడు కూడా మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు వారి అంచనాలు కూడా తక్కువ చేసి అలాగే వారి అవకాశాలను కూడా మీరు వినియోగపరచకుండా వాళ్ళను నిద్రపోనివ్వకుండా చేసినటువంటి గొప్ప సిద్ధవస్తువు చెప్పుకోవాలి అలాగే ఈ రాశి వారు చక్కని కాన్సన్ట్రేషన్ కూడా కలిగి ఉంటారు అలాగే దయ మానవతా స్వభావాన్ని కూడా విశేషంగా కలిగి ఉంటారు అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా ఎక్కువగానే వేరుకుంటుంది ఓర్పు స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి వీరు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా నలుగురు మెచ్చుకునే విధంగా అనమాట అయితే కొంతమంది ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పి అంటూ ఉంటారు కానీ మీరు కానీ వాళ్ళ మాటల్ని అసలు పట్టించుకోకండి మీ మనసత్వం అలా ఉంటుంది ఇక మీ రూపుల మీ యొక్క రావపులావాన్ని కూడా అద్భుతంగా ఉంటుంది ఒక కొత్త పనిని ఒక కొత్త ధనాన్ని ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఏదైనా పని అలా లేదా ఆలోచన కనిపెట్టడానికి మీ తర్వాత ఎవరైనా అలాగే రేపు మీకు చాలా అంటే చాలా మీ జీవితంలో మార్పులు అనేవి కనిపించబోతున్నాయి సంఘంలో మరింత గౌరవం అనేది మీకు నెట్టింపు బాగుతుంది అలాగే కొత్త ఆలోచనలు చేస్తారు అలాగే ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటారు రేపటి రోజున ఏకాంతం అంటే ఒంటరి గడపడానికి ఇష్టపడతారు అలాగే ముందు భవిష్యత్తు కోసం ఎటువంటి నిర్ణయాలు తీసుకునే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు ఇక రేపటి రోజు నుండి చాలా రోజులుగా మీరు ఎదురు చూసినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అంటే రేపటి రోజు మీరు పని పనిచేసే తగినటువంటి గుర్తింపు లభిస్తుంది మీరు చేసినటువంటి కష్టం మీ పై అధికారులు గుర్తిస్తారు మీకు తగినటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో దొరుకుతాయి అలాగే తోటి వ్యక్తుల వలన కూడా మీకు కొంత సహాయాన్ని పొందారు అంటే తోటి స్నేహితుల ద్వారా కానీ బంధువర్గం నుండి కానీ ఇలా ఎవరైనా కానీ మీకు మంచి సహాయం చేస్తారు అలాగే చిన్నపాటి సమస్యలు కుటుంబాలు ఎవరైనప్పుడు కూడా వాటిని పూర్తి స్థాయిలో చక్కగా కూర్చొని విరమించుకొని వాటి గురించి మాట్లాడుకొని కొన్ని సమస్యల నుండి విరమించుకొని చక్కగా వంట అవుతారు అవుతారు అనమాట బంధాలు తెలపటం కలుపుకుంటారు అలాగే బంధువర్గాన్ని ఇరుపొరుగు వారితో కానీ స్నేహభావంతో కలిసిమెలిసి ఉంటారన్నమాట అయితే రేపటి రోజున ఒక వ్యక్తి సలహా అనేది మీ కుటుంబంలో ఏర్పడేటువంటి కొన్ని చిన్నపాటి సమస్యలకు దారి దారితీయచ్చు ఇక మూడో వ్యక్తి అంటే మీ జీవిత భాగస్వామితో కానీ లేదంటే ఇంట్లో ఏదైనా ప్రధానమైనటువంటి చిన్న చిన్న సంబంధించినటువంటి విషయాలకి ఒక వ్యక్తి వలన కొంత మీరు ఒత్తిడికి గురవుతారు కాబట్టి బయట ఇచ్చినటువంటి వ్యక్తుల యొక్క సలహాలను పాటించకండి అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చక్కగా ఇందు విడుదలలో మునిగితే వెళ్తారు చాలా ఆనందంగా రేపటి రోజు గడపబోతుందని చెప్పుకోవాలి అలాగే మీ యొక్క పని స్ట్రెస్ లెవెల్ ఎక్కువగా ఉండటం వల్ల ఒత్తిడికి తగ్గించేందుకు కొంత మీ కుటుంబ సభ్యులతో గడపడానికి సమయం అనేది ఉపయోగించడం ద్వారా ఏంటంటే కొంచెం స్ట్రెస్ల అవసరాలని మీరు తగ్గించుకున్న వారు అవుతారు అలాగే సరదాగా బయటకు వెళ్ళడము లేదంటే దైవ దర్శనాలు చేసుకోవడము ఆధ్యాత్మిక పరంగా మీరు యోగా అలాగే ఇంకేదైనా కానీ దైవాన్ని సంబంధించిన పూజలు జరుపుకోవడము దేవాలయాలు సందర్శించి రావడము ఇంట్లో కూర్చొని చక్కగా దైవ నామస్పరం చేసుకోవడము ఇలాంటివి చేయటం వల్ల కూడా మీలో ఉన్నటువంటి స్ట్రెస్ల అవసరం కూడా పూర్తిగా తగ్గిపోయి మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది అలాగే భవిష్యత్తును ఊహించడం మీ యొక్క స్పెషల్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు అంటే ముందు ముందు ఏం జరుగుతుంది దాని గురించి చాలా జాగ్రత్తగా భవిష్యత్తును ఊహించి మరి ఏదైనా ఒక పని చేస్తారు ఏదో చేసామంటే చేసేమన్నట్లుగా కాకుండా ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది ఇది మనకు ఉపయోగపడుతుందా లేదా మన కుటుంబం ఏదైనా ఉపయోగపడుతుందా సమాజానికి ఏదైనా ఉపయోగపడుతుందా ఇలా ఒకటి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు అలాగే మంచి నిర్ణయాలు తీసుకుంటారు అలాగే రేపటి మీ పనిలో మీరు తారాస్థాయికి పూర్తిగా మీ పనిలో కాన్స్ట్రేషన్ చేస్తారు బాగా శ్రమ అనేది చేస్తారు రెయిన్ బౌల్ చౌకరి చేసేటువంటి మనస్తత్వం అనేది దీనికోసం మీరు మంచి రిజల్ట్ కోసం చూస్తూ ఉంటారు కాకపోతే ఏంటంటే మీరు చాలా సంవత్సరాల నుండి గదిగ ఒక పని అనేది ఎప్పుడు వ్యక్తి కారణంగా అనుకొని రీత్యా ఒక మంచి శుభవార్త అనేది మీ పనిలో మీరు శుభవార్త మీరు వినబోతున్నది అది సెల్ ఫోన్లో కానీ లేదా ఫోన్ కాల్ ద్వారా ఒక వ్యక్తి స్వయంగా వచ్చి మీతో మాట్లాడడం కానీ ఇలా ఏదో ఒక శుభవార్త అయితే మీరు తప్పకుండా వింటారు చాలా సంవత్సరాలు నేర్చుకున్నటువంటి శుభవార్త ఉండవచ్చు అలాగే మీరు దానికోసం చాలా ఎక్కువగా శ్రమించి ఉండేటువంటి అంటే ఒక మంచి పనికి సంబంధించినటువంటి శుభవార్త ఉండవచ్చు అలాగే రేపటి రోజున కొత్త వస్తువులను కొత్త వాహనాలను కొనుగోలు చేయబోతున్నారు అలాగే శని భావాడికి మంచి స్థిర స్థాయిలో ఉన్నట్లుగా రేపటి రోజున కనిపిస్తుంది కాబట్టి రేపటి రోజున స్వామికి మంచి మేలు చేసే విధంగా కనిపిస్తున్నాడు కాబట్టి ఎక్కువ ప్రాబ్లమ్స్ అయినా కనిపించలేదండి మీకు రేపటి రోజున ఖచ్చితంగా కూడా సూర్య నమస్కారాలు సూర్యునికి అగ్ని సమర్పించడం మాత్రం మర్చిపోకండి అలాగే చిన్న అవకాశం వచ్చినా కానీ దాన్ని పూర్తిగా మీరు అవకాశాన్ని అందిపుచ్చుకునేలాగా ఉండండి అంటే మీకు ఏదైనా అవకాశం వచ్చింది అనుకోండి అది మన స్థాయికి తగ్గింది కాదు అన్నట్లు కాకుండా మంచి ఆలోచనతో ఆ యొక్క అవకాశాన్ని కనుక మీరు పట్టుకున్నట్లయితే అది ముందు ముందు రోజుల్లో మీకు భవిష్యత్తుకు సంబంధించి చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడవచ్చు వీలైనంత వరకు మీ భావాలు ఎక్కువగా మీకు మాత్రమే తెలియదు అంటే మీకు మాత్రమే తెలిసేలా ఉంచుకోండి బయట వాళ్ళతో ఎక్కువగా అంటే మీ భావాలను ఎక్స్ప్రెస్ చేయకండి అలాగే ఇక మరొక శుభవార్త ఏంటంటే ఎవరైతే అంటే మీరు చాలా రోజుల నుండి ఉద్యోగపరంగా కావచ్చు వ్యాపార పరంగా కావచ్చు అసలు మంచి లీలటం అనేది మాకు దీని గురించి కనిపించలేదు వినిపించలే అని చెప్పి ఎవరైతే ఈ వారు బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా రేపటి అనుకూలంగా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మంచి అనుకూలత అయితే మీరు చూస్తారు అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువగా మీరు భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొని అద్భుతంగా అన్యోన్యంగా ఉంటారు అలాగే ధనం విషయంలో కొంత నిలకడ అంటే కొంచెం ధనం విషయాలు జాగ్రత్తగా ఉండాలి అంటే ధనాన్ని పొదుపు చేసుకునే విషయంలో జీవిత భాష ఇచ్చిన సలహాలను పాటించండి ఇంకా ధనదాయకు సంబంధించి ఇబ్బందులు పాలవుతారు గతంలో కాబట్టి మరలా ఇప్పుడు సంబంధించినందుకు కూడా అనవసరంగా ఖర్చులు చేయకుండా ఒకరినొకరు జాగ్రత్తగా అర్థం చేసుకొని దేని గురించి అయినా కానీ డిస్టర్స్ చేసుకుని తర్వాత అప్పుల గురించి కానీ ఆర్థిక సమస్యల గురించి కానీ ధన సమస్యలు ఇటువంటివన్నీ కూడా మీకు తెలిసినవి కాబట్టి వాటి గురించి తొలగిపోయేలా మీకు ఒకరినొకరు అర్థం చేసుకొని పొదుపు చేసుకునేటువంటి అలవాటు తప్పకుండా కలిగి ఉండాలి అత్యాసుకు గురి కాకండి ఎవరైనా కానీ మీకు దేని గురించి అయినా మభ్య పెట్టేటువంటి మాటలు చెప్పినా మీరు చేసినటువంటి పనిని విడిచిపెట్టి అత్యాసుకులోనే అనవసరమైనటువంటి విషయాల్లో కాన్సన్ట్రేషన్ చేయకండి అలాగే అనవసరమైన వ్యక్తులకు దూరంగా ఉండండి అలాగే రేపటి రోజు నా మీ చేతికి డబ్బు అనేది సరిపడా మీ చేతికి అందుతుంది అయితే ఎప్పుడు కూడా మీరు అధికంగా శ్రమించరు కాబట్టి రేపటి రోజు మీరు వచ్చేటువంటి రిజల్ట్ కూడా మీరు ఊహించే విధంగా ఉండబోతుంది అలాగే మీకు తేని విధంగా భగవంతుడు రేపటి రోజు మీకు అన్ని రకాలుగా సహాయాన్ని అందిబోతున్నాడు భగవంతుని ఎప్పుడు కూడా చెప్పి చేయడండి ఏదైనా ఇస్తే అది అంటే ఇచ్చామన్నట్లుగా కాకుండా జీవితాంతం స్థిరంగా ఉండేలాగా ఇస్తాడు రేపటి రోజు ఖచ్చితంగా కూడా మీరు సూర్య నమస్కారం సూర్యుని అగ్ని సమర్పించడం మాత్రం మర్చిపోకండి మరి తెలుసుకోండి ఈ రాశి వరకు జాతక ఫలితాలను తిరిగి రేపు మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్